పల్నాడు జిల్లా దాచేపల్లిలో నిర్వహించిన Rythanna Meekosam కార్యక్రమంలో గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు పాల్గొన్నారు. అధిక పెట్టుబడులు పెట్టకుండా సేంద్రియ వ్యవసాయం చేయాలని రైతులకు సూచించారు. రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. రెండెకరాల పొలం కౌలుకు తీసుకుని ప్రకృతి వ్యవసాయం చేస్తానని యరపతినేని అన్నారు.
అందుకని మనందరం కూడా ఒకటి చేయాలి. మీరు నాకు ఒక రెండు ఎకరాల పొలం ఎక్కడన్నా కౌలుకి ఇప్పిస్తే నేను కూడా ప్యాడీ కానీ, కూరగాయలు కానీ, ఫ్రూట్స్ కానీ, అదేవిధంగా పాలు, గొర్రెలు, మేకలు, పాడి గేదెలు ఇవన్నీ పెట్టుకుంటే ఏంటంటే మన ఇంట్లో మన కంట్రోల్లో ఉంటాయి. ఎవరో ఎక్కడో పండించిన దాంట్లో ఏమున్నాయో మనం తినే బదులు మన పురుగు మందుల శాతం లేకుండా సేంద్రియ వ్యవసాయ పద్ధతుల ద్వారా మనం చేసుకున్నట్లయితే మనం కూడా చేయొచ్చు. మంచి ఆవులను కూడా పెంచుకోవచ్చు, ఆవులను పూజించాలి, అది మన సంప్రదాయం కూడా. అదేవిధంగా ఇవన్నీ మనం చూసుకున్నట్లయితే పుంగనూరు ఆవులు, నాటుకోళ్ళు, ఇవి మనం ఇక్కడ కిసాన్ మేళా పెట్టాం. కిసాన్ మేళా పెడితే దాచేపల్లి మార్కెట్ యార్డ్లో రాష్ట్రంలో ఎవరు పెట్టలేదు. ఒక రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన విధంగా మరి అగ్రికల్చర్, హార్టికల్చర్, అదేవిధంగా మరి మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా డైరీ డెవలప్మెంట్ కానీ, అన్ని పౌల్ట్రీ కానీ అన్ని డిపార్ట్మెంట్లు వచ్చాయి. వాటిని తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో అందుకనే వ్యవసాయ పరంగా మన నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్లేదానికి మనం ప్రణాళిక రూపొందించుకుంటున్నాం. నేను చాలా మీటింగ్లు కూడా చెప్పాను. ఇక్కడ ములకలూరు, హనుమకొండ జిల్లాలో తెలంగాణలో ఒక విలేజ్ ఉంది. ఇక్కడ వ్యవసాయం ఎలా చేస్తారు, లాభసాటి వ్యవసాయం ఎలా ఉంటుంది, డబ్బులు ఏ విధంగా మిగులుతాయి, వాటి బ్యాంకులు ఏ విధంగా మరి ఉంచుకొని వాటిని గ్రామాభివృద్ధికి ఏ విధంగా ఉపయోగించుకుంటారు. వాళ్ళు జూనియర్ కాలేజీలు కట్టుకున్నారు, స్కూల్స్ ఉన్నాయి, హాస్పిటల్ ఉన్నాయి, డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టులు ఉన్నాయి, రోడ్లు, చదువుకునే పిల్లలకి డబ్బులు ఇచ్చి చదివిస్తారు, స్కాలర్షిప్లు ఇస్తారు. అందుకని అక్కడే ఎందుకు చేస్తున్నారు, మనం ఎందుకు చేయలేకపోతున్నాం అనేది కూడా నా ఆలోచన. అందుకనే మన నియోజకవర్గంలో కొంతమంది బాగా వ్యవసాయం చేసే రైతుల్ని నేను కూడా వస్తాను, అధికారులు వస్తారు, అక్కడ తెలంగాణ గవర్నమెంట్తో మాట్లాడి ఆ విలేజ్కి వెళ్ళి వాళ్ళ పద్ధతులు ఏ విధంగా ఉన్నాయో చూసుకొని ముందు మండలానికి ఒక గ్రామాన్ని మనం ఆ విధంగా చేయగలిగితే మనం కూడా నూతన వ్యవసాయ పద్ధతుల్లో ముందుకు తీసుకెళ్ళి మనం కూడా వాళ్ళ ఆస్తుల విలువ ఆ గ్రామంలో మూడు వందల యాభై కోట్లు ఉన్నాయి. సో ఈ విధంగా ఆర్థిక పరిపుష్టి కావడానికి వ్యవసాయ పద్ధతులు ఏ విధంగా ఉపయోగపడతాయో మనం ఈరోజు ఇంకా వాటిని కూడా పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. సో మొన్న వైజాగ్లో పెట్టుబడుల సదస్సు జరిగింది. పద్నాలుగు లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి. అంటే ఒక ప్రభుత్వమైన నమ్మకం, ఒక విజనరీ ముఖ్యమంత్రి, నాలుగోసారి ముఖ్య ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మీద నమ్మకం వల్ల అన్ని పెట్టుబడులు వచ్చినాయి. మన పిల్లలందరికీ కూడా దేశ విదేశాలు, ఇతర రాష్ట్రాలు లేకుండా ఉద్యోగాలన్నీ కూడా వచ్చినాయి. దాంట్లో ఒక గూగులే లక్ష నలభై వేల కోట్లు వచ్చింది. అంటే ఎందుకు ఈ పరిశ్రమలన్నీ, ఏ పరిశ్రమ వచ్చినా మన పిల్లలకి ఉద్యోగాలు. ముందు మన పిల్లలు ఉద్యోగాలు రావాలంటే మన పిల్లలు చదువుకోవాలి. చదువుకోవాలంటే అందరం కూడా వ్యవసాయంలో ఉన్న కుటుంబాలు. నేను ఫస్ట్ తొంభై నాలుగులో ఎమ్మెల్యే అయినప్పుడు పిల్లలందరినీ ఎక్కువ మంది చదివించుకోకుండా వ్యవసాయం చేసుకెళ్ళాను.